గాజు గ్లాస్ గుర్తుతో గేమ్స్ ఆడుతున్నారా? ఎందుకంటే ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. వాస్తవానికి ఇది Janasena పార్టీ గుర్తు అని అనుకున్నారు అందరూ. కాకపోతే ఇది ఫ్రీ సింబల్ కాబట్టి వాళ్ళు పోటీ చేసే స్థానాల్లో అయితే ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం ఇచ్చి మిగిలిన స్థానాల్లో ఇండిపెండెంట్లకు ఈ గుర్తు కేటాయిస్తామని చెప్పి ఈసీ ఎప్పుడైతే చెప్పిందో ఇది ఖచ్చితంగా ఈ నిర్ణయం కూటమికి అసనిపాతం అనేది కొంతమంది చెప్తున్నమాట. ఎందుకంటే పొత్తులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారంలో టీడీపీ, బీజేపీ, Janasena అభ్యర్థులు ఖచ్చితంగా గాజు గ్లాసు, సైకిల్, కమ్మ కమలం ఈ మూడు చూపిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో అటు లోక్సభకు కానీ ఇటు శాసనసభకు కానీ ఇండిపెండెంట్లకు ఈ గుర్తు కనుక కేటాయిస్తే ఖచ్చితంగా ఇది ఒక మైండ్ గేమ్ అవుతుంది. అలాగే కూటమికి కూడా ఒక దెబ్బే అవుతుంది. ఎందుకంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు కనుక ఆ ఓట్లు చీల్చేస్తే ఖచ్చితంగా కూటమి లక్ష్యం అయితే నెరవేరదు. ఇది కనిపించని ఒక సున్నితమైన ఒక ఘాటైన దెబ్బ అవుతుంది రేపొద్దున అదే కనుక జరిగితే. అయితే దీని వెనక బీజేపీ పెద్దల హస్తం ఉంది అని కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే అటు అధికార వైసీపీ ఇటు ప్రతిపక్ష టీడీపీ బీజేపీకి అనుకూలంగానే ఉన్నాయి. ఇక్కడ ఎవరు అధికారంలోకి వచ్చినా తమకే మద్దతు అని చెప్పి బీజేపీ చాలా ధీమాగా ఉంది. అందుకే రాష్ట్రంలో వైసీపీకి అనుకూలంగా బీజేపీ అధిష్టానం వ్యవహరిస్తుందని చెప్పేవాళ్ళు కొంతమంది. అందుకే గాజు గ్లాస్ కేటాయింపులో ఎన్నికల కమిషన్ ఈ నిర్ణయం తీసుకుందనేది. ఎందుకంటే ఎన్నికల కమిషన్తో పాటు ఈడీ, సీబీఐ, IT శాఖలన్నీ కూడా బీజేపీ కన్సర్న్లోనే పనిచేస్తాయి కాబట్టి బీజేపీ నేతలను వదిలి విపక్ష నేతలపై దాడి చేయమ చేస్తున్నాయి అనేది విపక్షాలు చేస్తున్న విమర్శ. ఆయా శాఖల నిర్ణయాలు కూడా అదే విధంగా ఉన్నాయనేది. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ నిర్ణయంలో బీజేపీ పెద్దల ప్రమేయం ఉంది అదే అనే వాదన కూడా బలంగా కనిపిస్తోంది, బలంగా వినిపిస్తోంది. మరి వాస్తవం కాదో చూడాలి.